అని చెప్పి తన వంతు సహకారం వస్తున్నందుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఒక నిమిషం.
అన్న చెప్పినట్టుగా మూడు ఏదైతే వర్షన్స్ ఉన్నాయో దానిలో మూడు కూడా నిజమే. అందరికీ తెలవాల్సింది ఏంటంటే మూడు కూడా నిజమే. ఒక ఏదైతే మనం ఉమ్మడి నిజాం స్టేట్ ఉన్నప్పుడు అందరం కూడా కాపు కుంభి అనే వర్గం నుంచి ఇక్కడ ఉన్నాం. ఆ టైంలో మనకి ఏదైతే ఆకోవడానికి కొంతమందిని అక్కడ నుంచి తీసుకొని వచ్చి మహబూబ్నగర్, నల్గొండ, ఖమ్మం ఏరియాలో తెలగ మున్నూరు అనే వాళ్ళని పెట్టాడు. అక్కడ నుంచి అనేది పోయి ఈరోజు మున్నూరు కాపని మూడు ఏదైతే తోట బలిజ, నాయుడు ఇవన్నీ కూడా కలిపి అప్పుడు మున్నూరు కాపు పెట్టారు. ఏదైతే మీకు ఇప్పుడు మా కరీంనగర్, నిజామాబాద్, మహబూబ్నగర్ ఆ ప్రాంతాల్లో పటేల్ అని ఎందుకు పిలుచుకుంటారంటే, పటేల్ కానీ ఇక్కడ రెడ్డి అనేది కానీ అవి పేర్లు కాదు. అప్పుడు MRO, MP systems లేదు కాబట్టి అప్పుడున్న పరిస్థితులలో మనని ఎంఆర్ఓలో ఇవి లేదు కాబట్టి కలెక్షన్ ఏజెంట్స్గా మనం ఉండేవాళ్ళం, గ్రామాధికారులుగా ఉండేవాళ్ళను. అప్పుడు మహబూబ్నగర్ ప్రాంతంలో గ్రామాధికారులను రెడ్డిలుగా పిలిచేది. ఎగ్జామ్ తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటి గ్రూప్ 1 ఎగ్జామ్ మొన్న జరిగింది. దానిలో స్టేట్ ఫస్ట్ వచ్చిన దీపిక, సెకండ్ వచ్చిన వెంకటరమణ కూడా ఇద్దరు మున్నూరు కాపే. ఎంతమందికి తెలుసు? అదే ఆయన వెనుక దీపికా రెడ్డి అని ఉంటేనో, లేకపోతే వెంకటరమణ రెడ్డి ఉంటే, లేకపోతే వెంకటరమణ పటేల్, దీపికా పటేల్ ఉంటే ఈరోజు మీ అందరికీ తెలియదా? టాప్ 10లో వచ్చిన ఐదుగురు కూడా మున్నూరు కాపులే ఉన్నారు. మనం ఎక్కడ విడిపోతున్నాం, ఎక్కడ పోతున్నాం అంటే ఆ ఒక్క పదం లేకనే, ఆ ఒక్క పదం లేకనే మనం వెనకబడుతున్నాం. మన ఏరియా కలెక్టర్ వస్తుండు, సబ్ కలెక్టర్ వస్తుండు, ఆయన మున్నూరు కాపు అయి ఉంటుండు, కానీ మనకు తెలియదు. ఆయన రిటైర్డ్ అయి వెళ్ళిపోయిన తర్వాత ఆయన మున్నూరు కాపు అని తెలుసు. ఇప్పుడు మొన్నటి వరకు నారాయణపేట ఎస్పీ చేశాడు, ఆయన మున్నూరు కాపు అని ఎవరికి తెలియదు. ఆయన పాపం వాళ్ళ కూతురు కూడా గ్రూప్స్ కు ఆమె టాప్ 5th rank వస్తే ఆమెకు మనం సన్మానం చేస్తే పటేల్ యూత్ ఫోర్స్ నుంచి ఆయన చాలా బాధపడ్డాడు. అని నేను నారాయణపేట ఎస్పీగా ఉన్నా, నన్ను ఎవరు గుర్తుపడతలేరు మున్నూరు కాపు అని. ఆయన నల్గొండ వాసి. మా కూతురుకు వచ్చినాక నన్ను పిలుస్తున్నారు, నేను మా కూతురు ఐపీఎస్, నాకు ఈయన పేరు తెలుసు. నేను రాజారెడ్డి అంటే రెడ్డి అనుకున్నా, నాకెందుకు వీళ్ళతో పని అని నేను అనుకున్నా. ఈడికి వచ్చినాక ఈయన రాజారెడ్డి ఆ రెడ్డి కాదు మా రెడ్డి అని తెలిసి. కాబట్టి ఈ రెడ్డి లేకపోతే ఒక బాధ, రెడ్డి ఉంటే ఒక బాధ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనం పటేల్ అనే పదానికి మేము రానున్న రోజుల్లో ఒక చాలా పెద్ద, ఎందుకంటే మేము కార్యక్రమాలు నిర్వహించినాం, రెండుసార్లు క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించినాం, ఒక గర్జన సభ కూడా పెట్టి.
కేశన్న గారు, రాఘవేంద్ర కేశన్న గారు. అదే ఎంవీఓ స్వామి గారు.
ఎల్ఐసి అనిల్ గారు.
సూర్యాపేట నుంచి వచ్చిన ఎంపీ శ్రీనివాస్ గారిని పైకి రావాల్సింది. శ్రీనివాస్ పటేల్ గారిని పైకి రా. అన్న కూడా అక్కడి నుంచి వచ్చిండ్రు మన కోసం.
ఎల్ఐసి అనిల్ గారు, గాండ్ల ఆనంద్ రెడ్డి గారు పోవాలి సార్. అనిల్ గారు, మార్లబీడు శ్రీరాములు గారు, మార్లబీడు శ్రీరాములు గారు, Peddadoddi you Raju MPTC, Nakka Sekhar గారు ఎంపీటీసీ కొండాపురం, శ్రీనివాసరెడ్డి గారు ఎక్కడున్నా తొందరగా రావాలి. భరత్ గారికి సన్మానం జరుగుతున్నది. ఒక్కరు కూడా చప్పట్లు కొడతలేరు, గట్టిగా చప్పట్లు కొట్టాలా? సంతోషం. వెంకట్రాములు గారు, వెంకట్రాములు గారు సార్, సన్మానం చేసుకున్న వాళ్ళు కొద్ది పక్క జరిగి సన్మానం చేయించుకునే వాళ్ళకి టైం ఇవ్వండి. వేదిక మీదకి రావాలి నర్సయ్య గారు. ఫర్టిలైజర్ వెంకటేష్ మెమంటోస్. ఇంకా శ్రీనుభాయ్ జనార్దన్ రెడ్డి గారు, అదే మదన్న కదా, మల్లారెడ్డి రావాలి వేదిక మీదకి. శేషంపల్లి విజయ్ గారు లక్ష్యం పడాల్సిందే. లక్ష్మీపుత్ర శ్రీనివాస్ గారు రావాలి తొందరగా. ఓం నమః శివాయ, ప్రోగ్రామ్ని ఇంతమంది కలిసి చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. విజయ్, కేకే రావు మెమోంటోస్ ఇస్తున్నాం. జాంపల్లి వెంకటేష్ అన్న గారు, వెంకటేశ్వర్లు, గాళ్ళ వెంకటేశ్వర్లు గారు, మన మున్నూరు కాపు బొరుగుల బట్టి అన్నగారు, శాల్వా మొమెంటో అయిపోయిందా? లక్ష్మీపుత్ర శ్రీనివాస్కి ఏమే? లక్ష్మీపుత్ర శ్రీనివాస్ గారికి వేయలేదు. మన బజరంగ్ భాస్కర్ ఎక్కడున్న వేదిక మీదకి రావాలి. బజరంగ్ బలి, గద్వాలనే గడగడలాడిసిన బజరంగి అయ్యే. వన భోజనాలు జరిగాయి. రోజు కార్యక్రమాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్న సందర్భంలో ఎందరో మహానుభావులు అందరికీ కూడా మరొకసారి వందనాలు తెలుపుతూ, కార్యక్రమానికి సహకరిస్తూ దూరభారం నుండి వచ్చిన ఎందరో గొప్ప గొప్ప వ్యక్తులందరికీ కూడా మరొకసారి వేదిక మీద నుండి సభా నమస్కారం తెలుపుతున్నాం. ఈ రోజు కార్యక్రమానికి మాకు thank you once again all of you. సంఘానికి అయ్యా గొంతెత్తి అరవాలే.
జై!
జై బోలో మున్నూరు కాపు సంఘానికి.
జై!
గొంతెత్తి అరవాలే గట్టిగా.
జై బోలో గణేష్ బాల.
కొండాపురం శ్రీపాద గారు, ఆయన నిలబెట్టాలా?